Hi friends, welcome to our channel Perspective in Education. విద్యా దృక్పథాల్లో మన సిరీస్లో పై సిరీస్ పార్ట్ టూ ఇది. ఉపాధ్యాయ సాధికారతకు సంబంధించి టాప్ రివిజన్ ప్రాక్టీస్ బిట్స్ నలభై ప్లస్ బిట్స్ ఇందులో ఇవ్వడం జరిగింది. అలాగే గత డిఎస్సి ప్రశ్నలు కూడా కొన్ని యాడ్ చేయడం జరిగింది. అవి కూడా మీకు ఉపయోగపడతాయి. ఎలా చదవాలో తెలుస్తుంది కాబట్టి డిఎస్సికి గట్టిగా ఇంకో నెలే ఉంది మనకి. సో ఎలా రివిజన్ చేయాలో లాస్ట్లో చూద్దాం. ముందుకైతే బిట్లు చూద్దాం. ఒకటవది, ఉపాధ్యాయ వృత్తి ప్రవర్తన నియమావళిలో అధ్యాయాల సంఖ్య లేదా భాగాల సంఖ్య రెండు, మూడు, నాలుగు, ఐదు. ఆన్సర్ ఆప్షన్ బి మూడు. ఇది లాస్ట్ డిఎస్సిలో నాలుగు పేపర్లో ఇచ్చిన క్వశ్చన్ ఇది. ఉపాధ్యాయ వృత్తి ప్రవర్తన నియమావళిలో అధ్యాయాల సంఖ్య మూడు. ఎన్సీఈఆర్టీ పంతొమ్మిది తొంభై ఏడులో తుది ఉపాధ్యాయ వృత్తి ప్రవర్తన నియమావళిని రూపొందించింది. ఇందులో ఒక పీఠిక ఉంటుంది, మూడు అధ్యాయాలు లేదా భాగాలు ఉంటాయి, ఆరు రంగాలు ఉంటాయి, ముప్పై అంశాలు ఉంటాయి. ఒక పీఠిక, మూడు అధ్యాయాలు, ఆరు రంగాలు, ముప్పై అంశాలు గుర్తుంచుకోండి. ఈ మూడు అధ్యాయాలు ఏంటి అంటే, ఒకటి వృత్తి నియమావళి, రెండు నియమావళి పరిశీలన, మూడు వివరణాత్మక సూచనలు. ఇవి మూడు అధ్యాయాలు చాలా ఇంపార్టెంట్. ఇవి మీ బుక్స్లో లేకపోతే ఒక దగ్గర నోట్ చేసుకోండి. అలాగే నెక్స్ట్ క్వశ్చన్ రెండవది, బీఈడి కళాశాలలు కనీసం సంవత్సరంకి రెండు వందల ముప్పై రోజులు పనిచేయాలి అని సూచించిన కమిషన్ ఏది? Mudaliar commission, Kothari commission, Ishwarbhai Patel committee, Yashpal committee. Answer option B Kothari commission. B Ed కళాశాలలు సంవత్సరానికి కనీసంగా రెండు వందల ముప్పై రోజులు పనిచేయాలి అని సూచించింది ఎవరు అంటే కొఠారి కమిషన్. కమిటీలు ఇచ్చేవి ఇలా మిగతా యూనిట్లు కూడా ఉపయోగపడతాయి. మూడవది, ఉపాధ్యాయుల వృత్తి సమగ్రతను కాపాడటంలో, ఉపాధ్యాయుల గౌరవాన్ని పెంచడంలో, వృత్తిపర దుష్ప్రవర్తన అరికట్టడంలో సంఘాలు ప్రముఖ పాత్ర వహించాలి అని సూచించినది N C F two thousand five, Kothari committee, N E P nineteen eighty six, N E P two thousand twenty. Answer option C N E P nineteen eighty six. పై నిర్వచనం ఇచ్చింది ఎవరు అంటే ఎన్ఈపి పంతొమ్మిది వందల ఎనభై ఆరు. నెక్స్ట్ నాలుగవది, ఎన్సిటిఈ గూర్చి సరికానిది. దీని ప్రధాన కార్యాలయం ఢిల్లీలో కలదు. పంతొమ్మిది వందల తొంభై ఐదులో స్వయం ప్రతిపత్తి హోదా పొందింది. దీని ఉత్తర ప్రాంత కార్యాలయం అజ్మీర్లో కలదు. ఏదీ కాదు. ఆన్సర్ ఆప్షన్ సి దీని ఉత్తర ప్రాంత కార్యాలయం అజ్మీర్లో కలదనేది తప్పు. దీని ఉత్తర ప్రాంత కార్యాలయం జైపూర్లో ఉంది, రాజస్థాన్ జైపూర్లో ఉంది. ఈ అజ్మీర్ అనేది ఎన్సీఈఆర్టీకి సంబంధించినది. ఐదవది, ఎన్సీఈఆర్టీ యొక్క అనుబంధ సంస్థ కానిది. N C T E, N I E, C I E T, R I E. Answer option A N C T E. N C T E అనేది ఎన్సీఈఆర్టీ యొక్క అనుబంధ సంస్థ కాదు, ఇది స్వయం ప్రతిపత్తి గల సంస్థ. మిగతా మూడు ఎన్ఐఈ, సిఐఈటి, ఆర్ఐఈలు కూడా ఈ మూడు ఎన్సీఈఆర్టీ యొక్క అనుబంధ సంస్థలు. నెక్స్ట్ క్వశ్చన్ ఆరవది, ఎన్సీఈఆర్టీకి అనుబంధంగా కొన్ని ప్రాంతీయ కార్యాలయాలు కలవు. ఆంధ్రప్రదేశ్ అనేది క్రింది ఏ అనుబంధ సంస్థకి అనుసంధానంగా ఉంటుంది? దక్షిణ ప్రాంతం మైసూరు, తూర్పు ప్రాంతం భువనేశ్వర్, పశ్చిమ ప్రాంతం భోపాల్, ఈశాన్య ప్రాంతం షిల్లాంగ్. ఆన్సర్ ఆప్షన్ ఏ దక్షిణ ప్రాంతం మైసూర్కి అనుసంధానంగా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఎన్సీఈఆర్టీకి కొనసాగుతుంది. సో ఆన్సర్ ఆప్షన్ ఏ దక్షిణ ప్రాంతం మైసూర్.
ఏడవది, రాష్ట్ర దృశ్య శ్రవణ విద్యా వికాస కేంద్రం అని దీనిని పిలుస్తారు. C I E T, S I E T, S R C, C C R T. Answer option B S I E T, State Institute of Educational Technology. రాష్ట్రానికైతే SIET, కేంద్రానికైతే CIET. Next ఎనిమిదవది, ఈఎఫ్ఎల్యు యొక్క ప్రాంతీయ కార్యాలయాలు రెండు క్రింది ఏ ఏ ప్రాంతాల్లో కలవు? Hyderabad, Mysuru, Shillong, Lucknow, Bhubaneswar, Kochi, Bhopal, Chennai. Answer option B Shillong మరియు లక్నోలో ఈఎఫ్ఎల్యు యొక్క ప్రాంతీయ కార్యాలయాలు ఉన్నాయి. ఈఎఫ్ఎల్యు ప్రధాన కార్యాలయం అయితే హైదరాబాద్లో ఉంది. దీనికి రెండే ప్రాంతీయ కార్యాలయాలు కలవు. తొమ్మిదవది, సిఏబిఈ పునరుద్ధరణకి కారణమైన కమిటీ ఏది? Hunter Commission, Hartog Committee, Sargent Commission, Woods Dispatch. Answer option B Hartog Committee. Hartog Committee యొక్క ఫలితమే సిఏబిఈ పునరుద్ధరణకి కారణమైంది, సిఏబిఈ హార్టాగ్ కమిటీ. పదవది, కేంద్రీయ మాధ్యమిక విద్యా సంఘంగా దీనిని పిలుస్తారు. C A B E, C C R T, C I E P A, C B S E. Answer option D C B S E, Central Board of Secondary Education. So సిబిఎస్ఈని కేంద్రీయ మాధ్యమిక విద్యా సంఘంగా వర్ణిస్తారు. పదకొండవది, ఎవరి సిఫారసు మేరకు జిల్లాకి ఒక డైట్ కళాశాల స్థాపించారు? N C F two thousand five, N E P nineteen eighty six, Kothari Commission, విశ్వవిద్యాలయ commission. Answer option B N E P nineteen eighty six. N E P పంతొమ్మిది ఎనభై ఆరు సూచన మేరకే ప్రతి జిల్లాకి ఒక డైట్ కళాశాలను స్థాపించడం జరిగింది. పన్నెండు, ప్రస్తుతం మన ఆంధ్రప్రదేశ్లో ప్రతి ఎంఆర్సీలో ఉండే ఎంఈఓల సంఖ్య ఎంత? రెండు, ఒకటి, మూడు, నాలుగు. ఆన్సర్ ఆప్షన్ ఏ రెండు. ప్రతి మండలానికి ఎంఈఓలు ఇద్దరిగా రెండు వేల ఇరవై మూడులో గత ప్రభుత్వం నియమించింది. సో ప్రస్తుతం పనిచేస్తున్న ప్రతి మండలానికి ఎంఈఓల సంఖ్య రెండు. Answer option A. పదమూడు, క్లస్టర్ స్థాయి విద్యా కేంద్రం అయిన స్కూల్ కాంప్లెక్స్కి చైర్మన్ ఎవరు? ఎంఈఓ, హై స్కూల్ ప్రధానోపాధ్యాయులు, high school senior teacher, C R M T. Answer option B high school ప్రధానోపాధ్యాయులు. హై స్కూల్ హెచ్ఎంఏ క్లస్టర్ స్థాయి విద్యా కేంద్రం అయిన స్కూల్ కాంప్లెక్స్కి చైర్మన్గా ఉంటారు. క్లస్టర్ స్థాయిలో విద్యా కేంద్రం ఏది అంటే స్కూల్ కాంప్లెక్స్. పద్నాలుగు, దీక్ష అనేది ఒక పాఠశాల విద్యకు జాతీయ వేదిక. దీనిని క్రింది ఎవరు ప్రారంభించారు? Narendra Modi, Amit Shah, Venkaiah Naidu, Ramnath Kovind. Answer option C Venkaiah Naidu. రెండు వేల పదిహేడు సెప్టెంబర్ ఐదు టీచర్స్ డే సందర్భంగా వెంకయ్యనాయుడు గారు దీక్ష అనే ఒక పాఠశాల విద్యా జాతీయ వేదికను ప్రారంభించారు. నెక్స్ట్ క్వశ్చన్ పదిహేనవది, పాఠశాల పర్యవేక్షణ అధికారుల కోసం ప్రత్యేకంగా రూపొందించే రిజిస్టర్ ఏది? Acquittance register, ledger book, log book, contingent register. Answer option C log book. పాఠశాల పర్యవేక్షణ అధికారుల కోసం ప్రత్యేకంగా ఉంచే బుక్కే లాగ్ బుక్.
రిజిస్టర్లో ఇంపార్టెంట్ రిజిస్టర్ ఇది. పదహారవది, ఎపెప్ యొక్క రెండవ దశ అమలు క్రింది ఏ సంవత్సరాల మధ్య జరిగింది? పంతొమ్మిది ఎనభై నాలుగు నుంచి ఎనభై ఏడు, పంతొమ్మిది ఎనభై తొమ్మిది నుంచి తొంభై రెండు, పంతొమ్మిది ఎనభై తొమ్మిది నుంచి తొంభై ఐదు, పంతొమ్మిది తొంభై రెండు నుంచి తొంభై ఏడు. ఆన్సర్ ఆప్షన్ సి పంతొమ్మిది ఎనభై తొమ్మిది నుంచి తొంభై ఐదు. ఆ ఆరు సంవత్సరాల మధ్యలో ఎపెప్ యొక్క రెండవ దశ అమలు జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్, సెవెంటీన్త్ క్వశ్చన్, ఓబీబీలో ఓ అంటే ఆపరేషన్ అనేది దీనిని తెలియజేస్తుంది. ప్రక్షాళన, అత్యవసరం, సమగ్ర చర్య, అందుబాటు. ఆన్సర్ ఆప్షన్ బి అత్యవసరం. ఆపరేషన్ బ్లాక్ బోర్డ్ అంటే ఇది చాలా అత్యవసరంగా ఎమర్జెన్సీతో కూడుకున్నదని చెప్పి అత్యవసరం అనే పదాన్ని ఆపరేషన్గా ఆ పథకంలో పెట్టడం జరిగింది. ఆన్సర్ ఆప్షన్ బి అత్యవసరం. పద్దెనిమిది, అందరూ చదవాలి అందరూ ఎదగాలి అనే నినాదం ఎవరిది? డిపెప్, S S A, ఎపెప్, DIET. Answer option B S S A. S S A యొక్క నినాదమే అందరూ చదవాలి అందరూ ఎదగాలి. మన చిన్నప్పుడు చదివే పాఠశాలలో ఒక పెన్సిల్ పైన ఇద్దరు పిల్లలు ఉండేవారు. అదే అందరూ చదవాలి అందరూ ఎదగాలి. పంతొమ్మిదో క్వశ్చన్, ఆర్ఎంఎస్ఏ ప్రకారం ఎన్ని కిలోమీటర్ల పరిధిలో హయ్యర్ సెకండరీ పాఠశాలలు ఏర్పాటు చేయాలి? మూడు కిలోమీటర్లు, ఐదు కిలోమీటర్లు, ఏడు కిలోమీటర్లు, పది కిలోమీటర్లు. ఆన్సర్ ఆప్షన్ సి ఏడు కిలోమీటర్లు. హయ్యర్ సెకండరీ పాఠశాల ఏడు కిలోమీటర్లను, అలాగే మాధ్యమిక పాఠశాల ఐదు కిలోమీటర్లు ఏర్పాటు చేయాలని ఆర్ఎంఎస్ఏ సూచన. నెక్స్ట్ క్వశ్చన్ ఇరవైవది, రెసిడెన్షియల్ పాఠశాలల గురించి సరికానిది. ఏపీఆర్ఐఈఎస్ పంతొమ్మిది డెబ్బై రెండులో ఏర్పడింది. రెసిడెన్షియల్ పాఠశాలలో ప్రతి తరగతిలో విద్యార్థులు ముప్పై ఆరు మంది ఉంటారు. ఉపాధ్యాయ విద్యార్థి నిష్పత్తి ఒకటి ఇష్టు ముప్పై. ఆప్షన్ డి ఏది కాదు. ఆన్సర్ ఆప్షన్ సి ఉపాధ్యాయ విద్యార్థి నిష్పత్తి ఒకటి ఇష్టు ముప్పై అనేది తప్పు. ఇక్కడ ఉపాధ్యాయ విద్యార్థి నిష్పత్తి ఒకటి ఇష్టు ఇరవైగా ఉంటుంది. ప్రతి ఇరవై మందికి ఒక ఉపాధ్యాయుడు చొప్పున ఉంటారు. మిగతా రెండు సరిపోయాయి. ఇక గత డిఎస్సి ప్రశ్నలు కొన్ని చూద్దాం. ఎన్సిటిఈ తన పశ్చిమ ప్రాంతీయ కార్యాలయాన్ని ఇక్కడ ఏర్పాటు చేసుకుంది. ఆన్సర్ భోపాల్. ఎన్సిటిఈ తన పశ్చిమ ప్రాంతీయ కార్యాలయాన్ని ఎక్కడ ఏర్పాటు చేసుకుంది అంటే భోపాల్. ఇది లాస్ట్ డిఎస్సిలో ఇచ్చిన క్వశ్చన్లకే ఆన్సర్లు టిక్ పెట్టున్నాయి. మీతో రివిజన్ కోసమే ఇలా పెట్టడం జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్, జాతీయ స్థాయిలో శాస్త్ర విజ్ఞాన ప్రతిభా పాటవ పరీక్షలు నిర్వహించి ఎంపిక చేసిన విద్యార్థులకు ఉపకార వేతనాలు ఇచ్చే సంస్థ ఏది? ఎన్సీఈఆర్టీ. జాతీయ స్థాయిలో అయితే ఎన్సీఈఆర్టీ, రాష్ట్ర స్థాయిలో అయితే ఎస్సీఈఆర్టీ. నెక్స్ట్ క్వశ్చన్, డిపెప్కి ఆర్థిక సహకారాన్ని అందజేసిన విదేశీ సంస్థలు? Answer O D A, World Bank, U N D P. మనం సింపుల్ ఓడిఏ ఉండాలి, వరల్డ్ బ్యాంక్ కంపల్సరీగా ఉండాలి. ఆ రెండింటితో ఉన్నది ఆన్సర్ ఆప్షన్ ఏ కాబట్టి అది సింపుల్గా టిక్ పెట్టవచ్చు. నెక్స్ట్ క్వశ్చన్, నవోదయ విద్యాలయాల్లో గ్రామీణ విద్యార్థులకు కేటాయించిన సీట్ల శాతము? ఆన్సర్ డెబ్బై ఐదు శాతం. గ్రామీణ విద్యార్థులకు డెబ్బై ఐదు శాతం సీట్లు కేటాయించాలని చెప్పి డెబ్బై ఐదు ఇష్టు ఇరవై లెక్క డెబ్బై ఐదు శాతం నవోదయ విద్యాలయాల్లో గ్రామీణ విద్యార్థులకే కేటాయించమని చెప్పి అందులో ఉంది. డెబ్బై ఐదు శాతం ఆన్సర్. నెక్స్ట్, పాఠశాలల్లో ప్రతిరోజు వసూలయ్యే ఫీజులు, విరాళాలు, ఉపకార వేతనాలు మొదలగు అంశాలను ఈ పుస్తకంలో నమోదు చేస్తారు. నగదు పుస్తకం. ఆన్సర్ నగదు పుస్తకం. లాస్ట్ డిఎస్సిలో ఉపాధ్యాయ సాధికారత రిలేటెడ్గా ఉన్నవన్నీ కూడా ఇక్కడ జోడించడం జరిగింది. భారత ప్రభుత్వం కేజీబీవీ పాఠశాలకు అవసరమైన నిధులను ఈ సంస్థ ద్వారా అందచేయబడతాయి. ఆన్సర్ ఎస్ఎస్ఏ. ఎస్ఎస్ఏ కేజీబీవీ పాఠశాల కోసం అవసరమైన నిధులన్నీ కూడా సమకూరుస్తుంది భారత ప్రభుత్వం.
పంతొమ్మిది ఎనభై ఆరు జాతీయ విద్యా విధానం మరియు ఆచరణీయ కార్యక్రమం పిఓఏ పంతొమ్మిది తొంభై రెండు ప్రకారం గ్రామీణ ప్రాంతాలను ప్రతిభగల విద్యార్థులకై ఏర్పాటు చేయబడిన పాఠశాలలు నవోదయ విద్యాలయాలు. గ్రామీణ ప్రాంత ప్రతిభగల విద్యార్థులకు ఎన్ఈపి సూచన పిఓఏ పంతొమ్మిది తొంభై రెండు ప్రకారం నవోదయ విద్యాలయాలు ఏర్పాటు చేయడం జరిగింది, జిల్లాకి ఒకటి చొప్పున. ఇక్కడ ఆంగ్ల మాధ్యమంలోనే పాఠశాలలు జరపబడతాయి. నెక్స్ట్, ఆర్ఎంఎస్ఏ విస్తరించగా రాష్ట్రీయ మాధ్యమిక శిక్షా అభియాన్. రాష్ట్రీయ మాధ్యమిక శిక్షా అభియాన్ ఆర్ఎంఎస్ఏ అంటే అది full form, Rashtriya Madhyamik Shiksha Abhiyan. Next question, model schools ఈ క్రింది వారిలో ఒక వర్గానికి చెందిన విద్యార్థులకు మాత్రమే గుణాత్మకత విద్యను అందించుటకు ఏర్పాటు చేయబడినవి. ఆన్సర్ ప్రతిభావంతులని గ్రామీణ విద్యార్థులకు. ఇక్కడ బాలురు బాలికలు ఇద్దరికీ కూడా ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది. ప్రతిభావంతులని గ్రామీణ విద్యార్థులకు అని ఇక్కడ ఆన్సర్. బాలురు బాలిక వేరువేరుగా మనం పెట్టవసరం లేదు, ఇద్దరికీ కూడా మోడల్ స్కూల్కి ఎలిజిబిలిటీ ఉంది. నెక్స్ట్ క్వశ్చన్, కేజీబీవీ పాఠశాల యొక్క లక్ష్యం ఈ అననుకూల వర్గాలకు చెందిన వారికి గుణాత్మక విద్యను అందించుటకు. కేజీబీవీ మెయిన్ థీమ్ ఏంటంటే బాలికల కోసమే హాస్టల్తో కూడిన వసతితో కూడిన విద్య అందించడం. కాబట్టి ఇక్కడ బాలికలకు మాత్రమే. కస్తూర్బా గాంధీ బాలికా విద్యాలయ పేరులోనే ఉంది కాబట్టి ఇక్కడ బాలికలకు మాత్రమే ఎంట్రీ ఉంటుంది. నెక్స్ట్ క్వశ్చన్, ఆంధ్రప్రదేశ్లో ఆంగ్ల మాధ్యమంలో ఉచిత పాఠశాల విద్యను అందించాలనే ధ్యేయంతో సక్సెస్ పాఠశాలను ఈ సంవత్సరంలో ప్రారంభించారు. ఆన్సర్ రెండు వేల ఎనిమిది. సక్సెస్ పాఠశాలలు రెండు వేల ఎనిమిదిలో ఆంగ్ల మాధ్యమం అనే బోధనా విధానంతో రావడం కోసమే రెండు వేల ఎనిమిదిలో సక్సెస్ పాఠశాలను ప్రారంభించారు. నెక్స్ట్ క్వశ్చన్, జిల్లా స్థాయిలో ఎన్పిఈ జిఈఎల్ కార్యక్రమాన్ని పర్యవేక్షించు అధికారి ఎవరు? G C D O, girl child development officer. G C D O అంటే girl child development officer. N P E G E L కార్యక్రమం పర్యవేక్షణ ఎవరిదంటే G C D O, girl child development officer. ఈ సంవత్సరం నాటికి నూరు శాతం నిలుపుదల సాధించడం ఆర్ఎంఎస్ఏ లక్ష్యంగా ఉంది. ఆన్సర్ రెండు వేల ఇరవై. రెండు వేల ఇరవైలో నూరు శాతం నిలుపుదల సాధించడం అనేది ఆర్ఎంఎస్ఏ యొక్క ఒక లక్ష్యం. నెక్స్ట్, జాతీయ ఉపాధ్యాయ విద్యా మండలి తూర్పు ప్రాంత కార్యాలయం ఇచ్చట కలదు? భువనేశ్వర్. జాతీయ ఉపాధ్యాయ విద్యా మండలి అంటే ఎన్సిటిఈ. ఎన్సిటిఈ తూర్పు ప్రాంత కార్యాలయం భువనేశ్వర్లో కలదు. కాబట్టి ఎన్సిటిఈ, ఎన్సీఈఆర్టీవి కూడా ప్రాంతీయ కార్యాలయాలు చాలా ఇంపార్టెంట్. లాస్ట్ డిఎస్లో నాలుగు నుంచి ఐదు వరకు ఇవ్వడం జరిగింది. విద్యార్థి పాఠశాలలో ప్రవేశం మొదలు పాఠశాలను విడిచి వెళ్లే వరకు వారి సమగ్ర సమాచారం తెలియజేసేది క్రమాభివృద్ధి పత్రం, క్యుమ్యులేటివ్ రికార్డ్. ఇది పాఠశాల స్టార్ట్ నుంచి వెళ్ళే వరకు మొత్తం రికార్డు మనకి క్యుమ్యులేటివ్ రికార్డ్ రూపంలో మనమైతే భద్రపరుస్తాం. నెక్స్ట్, ఎన్సీఈఆర్టీ వారి ఉపాధ్యాయుల వృత్తి ప్రవర్తన నియమావళికి సంబంధించిన పత్రంలో చేర్చబడ్డ భాగాలు. ఆన్సర్ మూడు. భాగాలన్నా అధ్యాయాలన్నా ఒకటే. వృత్తి ప్రవర్తన నియమావళి అధ్యాయాలు ఎన్ని అంటే మూడు. ఇదే మనం ఫస్ట్ బిట్లో ఇవ్వడం జరిగింది. అలాగే లాస్ట్ డిఎస్సీలు కూడా ఇచ్చారు. దీని గురించే చాలా బిట్లు అయితే రావడం జరిగింది, అవి చూద్దాం. ఉపాధ్యాయుల వృత్తి ప్రవర్తన నియమావళికి సంబంధించిన ఎన్సీఈఆర్టీ పత్రంలోని ఈ అధ్యాయంలో వృత్తి నైతికత నిబంధన గురించి వివరంగా తెలిపారు. వృత్తి నియమావళి గురించి అధ్యాయం ఒకటిలో తెలిపారు. మూడు అధ్యాయాల గురించి ముందు వివరించడం జరిగింది. అందులో అధ్యాయం వన్లో వృత్తి నైతికత నిబంధన గురించి వివరించారు.
అలాగే ఉపాధ్యాయ వృత్తి నైతికత నిబంధన పత్రంలో అంటే నియమావళిలో ఉపాధ్యాయులు పాటించాల్సిన పద్ధతులను సూచించిన ఎన్సీఈఆర్టీ డాక్యుమెంట్లో అధ్యాయం రెండవ అధ్యాయం. చూడండి, వృత్తి నియమావళి అయితే ఒకటవ అధ్యాయం, వాళ్ళు పాటించాల్సిన పద్ధతులు నియమావళి పరిశీలన అనేది రెండవ అధ్యాయంలో ఉంది. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు ఉపాధ్యాయ సాధికారత గురించి నేను తయారు చేసిన బిట్స్, అలాగే లాస్ట్ డిఎస్సిలో ఉపాధ్యాయ సాధికారత మీద ఇచ్చిన క్వశ్చన్లు కలిపి ఇవ్వడం జరిగింది. ఈ బిట్లన్నీ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. ఇలానే మరిన్ని బిట్లతో మీ ముందుకైతే వస్తాను. ఇలా సిరీస్లు స్టార్ట్ చేద్దాం. ఇక్కడ పై సిరీస్ పార్ట్ టూ వచ్చింది, నెక్స్ట్ జీకే సిరీస్, ఈ రెండు కూడా కంబైన్డ్గా అయిపోతే నెక్స్ట్ ఇంకేదైనా రెండు ప్లాన్ చేద్దాం. ఇది ఫ్రెండ్స్ ఈరోజు video. Thank you for watching. Please subscribe, like and share our channel.